శివాభ్యాం నమః. కులాచల సుధాభాగ్యం కోటిమన్మత విగ్రహం కులదైవతమస్మాకం కుమారం స్కందమాశ్రయే. మన ఆలయంలో గిరి ప్రదక్షిణ అంటే simhagiri pradakshina చేసినటువంటి భక్తులకి గత పదిహేను సంవత్సరాలు బట్టి కాలినడకన వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా మన వంతు వీలైనంత మటుకు సహాయ సహకారంగా మా యొక్క బృందంగా ఏర్పడి వచ్చే ప్రతి భక్తులకి మన వంతు సహాయంగా వాలిని స్ప్రేలు, అలాగే దాగశాంత్యర్థం తేనీరు, మంచినీరు, మజ్జిగ, అలాంటి ఆకలి కొద్దిగా నీరసం లేకుండా చిన్నది ఉప్మా, అటువంటిది బిస్కెట్లు, ఇటువంటి ఏదో కూడా చిన్నది సహాయం సహకారం చేస్తున్నాం. ఇది ప్రారంభమైనది రెండు వేల తొమ్మిది నాటికి. అదే రోజు నేనును రమణమూర్తి వెళ్ళారండి. ఈయన రమణమూర్తి గారని, ఈయన ఏమైందంటే ఇద్దరూ కలిసి ఆయన సాయంకాలం దర్శనానికి వచ్చారు. స్వామికి దర్శనం చేసుకొని ఒక ఇరవై రూపాయలు ప్లేట్లో వేశారు. నేను అప్పుడే వచ్చి చైతన్య అని ఒక అబ్బాయి ఉండేవాడు. బాబు ఇలాగ ఇద్దరు ఇలాగ నడుచుకొని వెళ్తున్నారు కదా ఏమిటి అని అడిగాను. అడిగితే గురుగారు గిరి ప్రదక్షిణ ఇది అని చెప్పారు. చెప్తే అప్పుడు స్వామిగారు ఇదంతా అప్పుడు ఈయన కూడా చెప్పారు. అప్పుడు ఆ ఇరవై రూపాయలు తీసుకొని ఒక పాల ప్యాకెట్ తీసుకొని ఈ లోపల ఈయన జోబులో ఉన్న డబ్బులు ఇలా ఇలా తీసుకొని ఒక అరవై డెబ్బై రూపాయలు అప్పటికప్పుడు కూడింది. దాన్ని తీసుకొని పాల ప్యాకెట్ తీసుకొని పాలు మరగబె అంటే టీ తయారు చేసి చంటమ్మ అని ఉంటుంది, ఆవిడ చేత టీ మరగబెట్టించాం. అప్పుడు గ్లాసులు లేవు, అప్పుడు ఈ కమ్యూనికేషన్ కూడా అంత లేదు. అలాంటి సమయంలో ఎక్కడికో ఈయన రాత్రి పరిగెట్టారు. ఒక యాక్టివా యాక్టివా కాదు కెనటిక్ హోండా బండి ఒకటి ఆయన వచ్చి రాని బండి, ఆ బండిలో తీసుకెళ్ళి ఒక రెండు కట్టలు గ్లాసులు తీసుకొని వచ్చి అప్పుడు అలాగ మొదలుపెట్టిన టీ ఈనాటికి పదిహేను వేల మందికి టీలు పదిహేను వేల మందికి టీలు ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కేజీలు ఉప్మా తయారు చేసి పంచుతున్నాం. అలాగే వాలిని స్ప్రేలు ఒక రెండు వందల యాభై డబ్బాలు తీసుకొచ్చి అందరికీ నొప్పి రాకుండా నడవడా నడగడానికి వాటికి ఏదో సహాయపడుతున్నాం. ఇదంతా కూడా కేవలం మనం నిమిత్త మాత్రులం.
భగవద్ అనుగ్రహంతో, అంటే ఆయన దయ వల్ల ఆయన చింత మొక్కి అని ఒక అరవ ద్రవిడ భాషలో ఒక వాక్యం ఉంది. ప్రతి ఒక్క క్రియ ఒకటి ప్రతి ఒక్కటి కూడా ఆయన దయ వల్లే అవుతుంది అనేది మాణిక్యవాచక స్వామి ఒక వాక్యం. దాన్ని పరిగణలో తీసుకొని ఎన్కడన్ పని చేయిదిగడప్పదే అంటే నా యొక్క సేవ అనేది కే కర్తవ్యం సేవ చేయటం వరకే అని వాక్యం. అలాంటిది ముందుకు తీసుకెళ్తున్నాం. అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఆ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఇంకా కూడా బాగా చెయ్యాలని ఒక ఆలోచనలో ఉన్నాం.
పరమాత్మకి సేవ చేస్తే భగవంతుడు ఎంత ఆనందాన్ని పొందుతాడో, భగవద్భక్తులకి సేవ చేస్తే అంతకు రెట్టింపు ఆనందం కలుగుతున్నాడు పరమాత్ముడికి. అంచేత విశేషమైనటువంటి భక్తితో లక్షలాది మంది ప్రజలు భగవంతుని యందు విశ్వాసంతో ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి గిరి ప్రదక్షిణ, అంటే ఈ ప్రదక్షిణ చేయటం అనేది మాత్రం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు విశేషంగా జరిగే గొప్ప కార్యక్రమం. కేవలం ఒక visakhapatnam నుంచే కాకుండా మన ఇరుపక్కన ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి తొలి పావంచ దగ్గర తొలి కొబ్బరికాయ కొట్టి స్వామిని ప్రార్థన చేసి మాకు నడిచేటటువంటి శక్తిని ప్రసాదించు అని చెప్పి ప్రార్థన చేసి అవలీలగా ముప్పై రెండు కిలోమీటర్లు కూడా భక్తులు తిరగడం జరుగుతూ ఉంటుంది, భగవన్నామస్మరణ చేస్తూ నారాయణ నామస్మరణ చేస్తూ. అయితే అటువంటి భక్తులకి మనం మరి సేద తీరేటటువంటి సమయం కూడా భక్తులకి ఉండాలి కనుక చాలామంది భక్తులు నడుస్తూ నడుస్తూ కూడా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కాస్త సేద తీరే ప్రయత్నం చేస్తారు. ఆ సమయంలో భక్తులను మనం ఆదరించి వాళ్ళకి ఇంత ప్రసాదాన్ని పెట్టి వాళ్ళకి టీ ఇచ్చో లేకపోతే వాళ్ళకి వైద్య వైద్య సేవలు అందిస్తే కనుక బాగుంటుంది చెప్పి ప్రేరణతో ఇందాక మన గురువుగారు చెప్పినట్టు, శివాచార్య స్వామి వారు చెప్పినట్టు అరవై రూపాయలతో మొదలైనటువంటి ఆ క్రతువు ఇవాళ అరవై వేల మంది వరకు కూడా దాన్ని వినియోగించుకోవడం మాత్రం నిజంగా ఇది భగవద్ అనుగ్రహం, శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క పరిపూర్ణ కటాక్షం అని చెప్పాలి. అయితే యాదృచ్ఛికంగా నేను మన మేడం గారు శ్రీదేవి గారిని నేను ఈరోజు కార్యక్రమానికి మధ్యాహ్నం వారిని ఆహ్వానించాను. అమ్మ ఇలా జరుగుతూ ఉంది, మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది, గిరి ప్రదక్షిణ భక్తులకు ప్రసాద వితరణ చేస్తూ ఉన్నాము శ్రీ లక్ష్మీ వినాయక ఆలయం తరపున అని చెప్తే తప్పకుండా నేను వస్తానని చెప్తున్నారు. మేడం గారిని నేను పరిచయం చేస్తున్నాను మీడియా ద్వారా. వారు శ్రీదేవి హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి ఒక సంస్థను, ఆర్గనైజేషన్ ఓపెన్ చేసి గురుద్వార దగ్గర ఒక కార్యాలయం కూడా పెట్టి సుమారుగా మన ఉత్తరాంధ్రలోని ఎక్కడెక్కడైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయో, నిరుపేదలు ఎక్కడున్నారో వాళ్ళందరి గురించి తెలుసుకుని విషయాలంతా ముందునే ఎంక్వైరీ చేసుకుని వెళ్ళి వాళ్ళకి విద్య నిమిత్తం, ఆరోగ్య నిమిత్తం, అలాగే వసతి నిమిత్తం, వస్త్రాల నిమిత్తం, ప్రొవిజన్స్ నిమిత్తం అనేక రకాలుగా సేవ చేస్తూ కొన్ని లక్షల రూపాయలు ఆమె అంటే దాతల నుంచి కానివ్వండి, స్వయంగా ఆమె కొంత నిధులు ఆమెకి కష్టపడి వచ్చేటువంటి నిధుల నుంచి కానివ్వండి ఖర్చు పెట్టి చాలా చక్కని సేవలు చేస్తున్నారు శ్రీదేవి గారు. నిజంగా మన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒకసారి వారు చేసిన కార్యక్రమంలో హాజరయ్యి వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొన్ని వీడియో రూపంలో, కొన్ని చిత్ర రూపంలో కూడా చూసి, అమ్మా ఇంత సేవ చేస్తున్నావు కదమ్మా, నువ్వు నా కూతురుతో సమానం అని చెప్పి చెప్పడం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర గారు. అది గొప్ప విషయం. ఆమె అప్పటికీ కూడా కోటేశ్వర గారు మర్చిపోరు శ్రీదేవి గారిని. మరి భవిష్యత్ తరాల్లో మంచి మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు శ్రీదేవి గారి సహకారం పరిపూర్ణంగా ఈ లక్ష్మీ వినాయక ఆలయానికి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, కొన్ని సంవత్సరాలుగా మాతో కలిసి గిరి ప్రదక్షిణ సమయంలో సేవలు అందిస్తున్న వివిధ నగరానికి సంబంధించిన వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, అలాగే వైద్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా శ్రీదేవికి నా కృతజ్ఞతలు అందజేస్తా ఉన్నాను.
ఈరోజు ఎంతో శుభదినం. గిరి ప్రదక్షిణ చేస్తున్నారు వేలాదిగా మన విశాఖవాసులందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో భగవద్భక్తితో ఈ మన simhachalam గిరి ఏదైతే ఉందో దాన్ని ప్రదక్షిణం చేస్తున్నారు. ఉదయం నుండి అలాగ కార్యక్రమం జరుగుతూనే ఉంది. రేపు ఉదయం కూడా ఈ కార్యక్రమం ఇలా జరుగుతూనే ఉంటుంది. మరిన్ని కార్యక్రమాలు ఇలాగా ఈ సమాజంలో అవసరమైనటువంటి ఎప్పుడు అవసరమైన వాటి అందరికీ కూడా మీరందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ప్రజలందరికీ కూడా సౌఖ్య సుఖ సంతోషాలను అందిస్తారని చెప్పేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరపున మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ లక్ష్మీ గణపతి ఆలయానికి నేను ఇది రెండవసారి రావడం. గురువుగారు మీరు నన్ను రెండవసారి సత్కరించారు. అండ్ మీరు అంటే ఇక్కడ చాలామంది వస్తుంటారు కాబట్టి మర్చిపోయి ఉండొచ్చు. ఇలా రెండోసారి రావటం అనేది నా అదృష్టం. ఈ ఆలయం అభివృద్ధి నేను ఫస్ట్ టైం కంటే సెకండ్ టైం ఇంకా ఇంకా ఎక్కువగానే చూస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ పాదయాత్రకు వచ్చిన పాదచారులందరికీ కూడా తాగే వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తున్నారు, వేడివేడిగా కాఫీ టీలు ఇస్తున్నారు. అలాగే అక్కడ వంటలు చూసుకున్నట్లయితే వేడివేడిగా ఆహారాన్ని అందిస్తున్నారు. సేద తీరడానికి ఇక్కడ కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు, టెంట్లు ఏర్పాటు చేశారు. అసలు పాదచారులకి ఏ సౌకర్యాలు అయితే కావాలో అన్నీ కూడా ఇక్కడ అందరికంటే కూడా మీరు ఎక్కువగా ఏర్పాటు చేయటం, ఇక్కడ పాదచారులు చేసుకున్న అంటే ఆ దేవుడు కటాక్షం ఇక్కడ ఎక్కువగా ఉందని వచ్చిన భక్తులే మీకు మనకందరికీ తెలిసేటట్టు చేస్తున్నారు. ఇది అందరికీ అంత సౌకర్యంగా ఏమీ వచ్చేది కాదు. మీరు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, భక్తితో దీ పూజిస్తున్నారు కాబట్టి ఈ కటాక్షం మీకు మీ ద్వారా మాలాంటి వాళ్ళకి కూడా కలుగుతుందండి. మరి ఇంతటి చక్కటి భక్తి భావంతో మీరు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి భగవంతుడు మీకు ఇంకా మరింత ఆయుష్ని, ఆరోగ్యాన్ని మీకు అందించాలని, మాలాంటి వాళ్ళకి కరుణా కటాక్షం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.